Welcome to TV45 News. కొంతమూరులో భార్యను హత్య చేసిన ఘటనలో భర్త మాణిక్యంను అదుపులోకి తీసుకున్న పోలీసులు బుధవారం రాజానగరం పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నార్త్ జోన్ డిఎస్పీ శ్రీకాంత్ మాట్లాడారు ఇరవై ఐదు ఆదివారం భార్యపై అనుమానం భూతంలా మారి ఎవరు లేని సమయంలో నాపరాయితో కొట్టి చంపాడని దర్యాప్తులో తేలిందని నార్త్ జోన్ డిఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు హత్య చేసి పరారీలో ఉన్న నిందితుడి అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపిస్తామని డిఎస్పీ వెల్లడించారు

Merci. ఇరవై ఏడవ తారీఖు ఆదివారం మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది నెల ఫిర్యాదుదారు నల్లమాటి లక్ష్మి వీళ్ళు కొంతమూరు సంతోష్ నగర్లో ఉంటారు వీడి పెద్ద కూతురు హుషారాని వేమగిరి పది సంవత్సరాల క్రితం తెలియజేశారు భర్త పేరు మాణిక్యం భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు వస్తున్నాయని ఒక నెల క్రితం కూడా మనకి కంప్లైంట్ రావడం జరిగింది అప్పటి నుంచి కూడా భార్యాభర్తలు ఇద్దరు వీవిడిగా ఉంటున్నారు ఈ నేపథ్యంలో శనివారం ఈ నెల ఇరవై ఆరో తారీఖు శనివారం రాత్రి పదకొండున్నర గంటల సమయంలో భర్త ఇంటిలోకి ప్రవేశించి భార్యతో గొడవ పడ్డాడు హుషారాన్ని పట్టి గొడవపడి అక్కడైనటువంటి నాపరాయిని తీసుకొని తల మీద మోది చంపి పారిపోవడం జరిగింది వెంటనే ఇంట్లో ఉన్న పిల్లలు చుట్టుపక్కల వాళ్ళ అమ్మమ్మ గారు అని లక్ష్మికి సమాచారం ఉంది వాళ్ళు ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది హాస్పిటల్కి లోపే చనిపోవడం జరిగింది మిత్రులు ఈ నేపథ్యంలో కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని మన రాజానగరం సిఐ గారు ఎస్ఐ నాగార్జున వాళ్ళ సిబ్బంది కూడా దర్యాప్తు లేకుండా చేయడం జరిగింది ఈ క్రమంలో అంటే ఫిర్యాదుదారు అల్లుడు అనేటువంటి మాణిక్యం మాణిక్యంని నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పంతొమ్మిది మూడు వద్ద అదుపులోకి తీసుకోవటం జరిగింది అతని రోజు రిమాండ్కి ఎక్కువ పంపిస్తాం దర్యాప్తు బాగా రైల్వే చేశారు మనకి వాళ్ళందరినీ కూడా